కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, ఈ రెండు ఉంటే చాలు హాయిగా బతికేయచ్చు. అవి లేకపోతే మాత్రం జీవనం కష్టమే. అంత ముఖ్యమైన ఫుడ్ విషయంలో మహానగర హోటళ్ల పేరు చెబితే అమ్మో అంటున్నారు హైదరాబాదీలు. బయట భోజనం తినాలి అంటే భయపడే పరిస్థితి వచ్చింది. ఏ రెస్టారెంట్ను చూసినా ఏముంది గర్వకారణం అన్నట్లు ఆహార కల్తీ, కాలం చెల్లిన తిండి పదార్థాలు, నాణ్యత లేమి, కొరవడిన పరిశుభ్రత హైదరాబాద్ భోజన ప్రియులను ఆందోళనకు గురి చేస్తున్నాయి. అయితే ఫుడ్ సేఫ్టీ విభాగం ముమ్మర సోదాలు ఆహార భద్రతపై మళ్లీ నమ్మకాన్ని పెంచుతున్నాయి. పసందైన వంటకాలకు హైదరాబాద్ హోటళ్లు పెట్టింది పేరు. హైదరాబాదీ బిర్యానీ సంగతి అయితే చెప్పనక్కర్లేదు. వరల్డ్ వైడ్ ఫ్యాన్స్ ఉన్నారు. బిర్యానీ పేరు చెబితేనే నోట్లో నీళ్లూరుతాయి. హైదరాబాద్కు వచ్చే టూరిస్టులు బిర్యానీ టేస్ట్ చేయకుండా వెళ్ళారంటే అతిశయోక్తి కాదు. ఇక Mughlai, South Indian, North Chinese ఇలా హైదరాబాద్ ఫుడ్ ఏదైనా అమోఘం అంటారు భోజన ప్రియులు. అయితే పరిస్థితి పూర్తిగా తిరగబడింది అంటున్నారు ఫుడ్ కంట్రోల్ అధికారులు. ఎందుకంటే మహానగర పరిధిలో 10 చోట్ల తనిఖీ చేస్తే 4 చోట్ల నాణ్యత లేని, కాలం చెల్లిన ఆహార పదార్థాలే దొరుకుతున్నాయి. శుచి శుభ్రత లేకపోవటం కూడా పెద్ద సమస్యగా మారింది. హైదరాబాద్లో హోటల్స్, స్వీట్ షాపులపై రైడ్స్ చేసిన అధికారులు కళ్ళు బైర్లు కమ్మే వాస్తవాలని వెలుగులోకి తెచ్చారు. అనేక హోటళ్లలో ఫ్రీజర్లో నిల్వ చేసిన మటన్, చికెన్ గుర్తించారు. అది కూడా కుళ్ళిన స్థితిలో ఉండటాన్ని ఐడెంటిఫై చేశారు. చాలా చోట్ల ఎక్స్పైర్ అయిన ఫుడ్ ఐటమ్స్, లేబుల్స్ లేని పదార్థాలు వాడుతున్నట్లు తేల్చారు. తందూరి చికెన్, చికెన్ 65 లాంటి వాటి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మేలు. చాలా రెస్టారెంట్లు కిచెన్లలో బొద్దింకలు, ఎలకలు తిరుగుతున్నాయి. స్వీట్ షాపుల్లో ప్రాణాంతక, ప్రమాదకర ఫుడ్ కలర్స్ మిక్స్ చేసిన పదార్థాలు అమ్ముతున్నట్లు గుర్తించారు. ఆహార కల్తీలో ఎన్సీఆర్బి లెక్కల ప్రకారం హైదరాబాద్ ఫస్ట్ ప్లేస్లో ఉండటం ఆందోళన కలిగిస్తోంది. హైదరాబాద్లోని ఫేమస్ హోటల్స్లో తింటున్నాం, మరేం పర్వాలేదు అనుకోవటానికి వీల్లేదు. 80% పెద్ద పెద్ద హోటల్స్, రెస్టారెంట్లలోనే సరైన క్వాలిటీ ఉండలేదని ఫుడ్ సేఫ్టీ అధికారులు నిగ్గు తేల్చారు. Panjagutta Shanbhag, Chutneys, Jubilee Hills Ara cafe, Infusier bar, Kondapalli Minerva, Barkas Indo Arabic restaurant, Begumpet ITC Kakatiya, Marigold, Kukatpally Padmaranga, Kritunga, Uppal Pista House, Sarath city మాల్లో fire ply restaurant, Koti Gokul Chaat, Ameerpet Jumbo King Burger, KFC, Lakdikapul Rayalaseema Ruchulu, Shagos restaurant, Uppal cross road Sai Brindavan pure veg hotel, Somajiguda Kritunga, Khairatabad Kamath hotel, actor Sundeep Kishan సికింద్రాబాద్లో నడుపుతున్న వివాహ భోజనంబు, ఇలా నగరం నలుమూలల అధికారులు తనిఖీలు నిర్వహించారు.
ఆహార కల్తీ నాణ్యతపై రోజుకు 100కు పైగా ఫిర్యాదులు వస్తూ ఉండగా శేరిలింగంపల్లి IT corridor నుంచి ఎక్కువగా ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. వీకెండ్స్ అనగానే నగరవాసులు బయట ఫుడ్కే ప్రయారిటీ ఇస్తున్నారు. ఇదే అదునుగా కాసుల కకుర్తితో రెస్టారెంట్ నిర్వాహకులు క్వాలిటీని, ఫుడ్ సేఫ్టీని పట్టించుకోవటం లేదని అంటున్నారు. అమెరికా, బ్రిటన్ లాంటి పెద్ద దేశాల్లో ఫుడ్ క్వాలిటీ విషయంలో రాజీ పడరు. ఎందుకంటే అక్కడి చట్టాలు అంత కఠినంగా ఉంటాయి. అధికారులు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. హైదరాబాద్లో ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అన్నట్లు పరిస్థితి మారింది అని లేటెస్ట్ సిచ్యుయేషన్ చూస్తే అర్థమవుతోంది. ఎందుకంటే GHMC assistant food control Balaji నేతృత్వంలో అధికారులు పంజా విసురుతున్నారు. టీమ్స్గా ఏర్పడి రెగ్యులర్గా తనిఖీలు చేస్తున్నారు. హోటల్స్, రెస్టారెంట్లతో పాటు మాల్స్, సూపర్ మార్కెట్ల పైన ఓ కన్నేసి ఉంచుతున్నారు. కంప్లైంట్ వచ్చినా రాకపోయినా తరచుగా చెకింగ్స్ చేస్తున్నారు. నాణ్యత లేని వస్తువులు అమ్మినా, హోటల్స్లలో భోజన పదార్థాలు బాగోలేకపోయినా వెంటనే కేసు బుక్ చేస్తున్నారు. ఫుడ్ ఐటమ్స్ సీజ్ చేసి ల్యాబ్లకు పంపి క్వాలిటీ చెక్ చేస్తున్నారు. తేడా ఉన్నట్లు తెలితే 1,00,000 నుంచి 5 లక్షల వరకు ఫైన్ వేస్తున్నారు. అంతటితో వదలకుండా లీగల్గా వెళ్లేందుకు అడిషనల్ కలెక్టర్లకు ఫైల్స్ పంపుతున్నారు. ఆన్ సేఫ్ ఫుడ్ అని తేలితే కోర్టు ద్వారా 3 నెలలు జైలు శిక్ష పడే అవకాశం ఉందని బాలాజీ చెబుతున్నారు. GHMC పరిధిలో ఫుడ్ క్వాలిటీపై 04021111111 నెంబర్కి లేదా foodsafetywing.ghmc@gmail.comకు ఎక్స్లో @AFCGHMC ద్వారా ఫిర్యాదు చేయవచ్చు అని తెలిపారు. సో హైదరాబాద్ భోజన ప్రియులారా, బీ అలర్ట్. బయట భోజనం తినాలి అంటే 1-2 సార్లు ఆలోచించండి. పొరపాటున ఎక్కడైనా తింటున్నప్పుడు క్వాలిటీ, నీట్నెస్గా సరిగ్గా లేదంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా కంప్లైంట్ చేయండి. మీతో పాటు మిగతా ఫుడ్ లవర్స్ ఆరోగ్యాన్ని కాపాడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.